హలో నమస్కారం, నేను శ్రీనివాస్ శర్మ. స్వాగతం మన యూట్యూబ్ ఛానల్ గెజెట్ కన్సల్టెంట్కి. ఈ ఛానల్లో తెలుగు భాషలోని డాక్యుమెంటేషన్కి సంబంధించిన అనేక విషయాల మీద నేను వీడియోస్ చేసి వేస్తూ ఉంటాను. ఇదే విధంగా సేమ్ టాపిక్స్ మీద హిందీ అండ్ ఇంగ్లీష్ కూడా టూ డిఫరెంట్ యూట్యూబ్ ఛానల్స్లోని వీడియోలు వేస్తాను. మీరు ఒకవేళ ఆ భాషలో కానీ చూద్దాం అనుకుంటే కింద DESCRIPTION లింక్ ఇచ్చాను, మీరు చూడవచ్చు. థంబ్నెయిల్ మీరు చూసే ఉంటారు, లేటెస్ట్ అప్డేషన్ అబౌట్ ఆధార్. ఆధార్లో లేటెస్ట్ అప్డేషన్ గురించి నేను మాట్లాడుతున్నాను. ఎన్ని రోజుల దాకా ఆలియాస్ నేమ్ ఉంటే ఆధార్ కార్డు వాళ్ళు యాక్సెప్ట్ చేసేవారు, ఆధార్లో అప్డేషన్ చేసేవారు. ఆలియాస్ అంటే మోర్ దెన్ వన్ నేమ్, అంటే మనకి రెండు మూడు నాలుగు రకాల డాక్యుమెంట్స్లోని రకరకముగా కానీ పేర్లు రాసిన అనుకోండి, డిఫరెంట్ నేమ్స్ కానీ ఉంటే మనం ఏదో ఒక నేమ్ని పర్మనెంట్గా యూస్ చేసుకుంటా అని చెప్పి గజెట్ చేసుకుని ఆధార్ తలు రీజనల్ సెంటర్కి వెళ్తే వాళ్ళు చేంజ్ చేసేవారు. కానీ ఇప్పుడు లేటెస్ట్ అప్డేషన్ ఏంటి అంటే వాళ్ళు ఆ విధంగా ఆలియాస్ని యాక్సెప్ట్ చేయటం లేదు. అంటే ఎక్స్క్లూసివ్లీ ఆధార్ అప్డేషన్కి మనం సపరేట్గా గెజెట్ చేయించుకోవాల్సిందే. అంటే ప్రస్తుతం మీ ఆధార్లో కానీ ఒక పేరుండి మీరు ఆ పేరుని చేంజ్ చేసుకుందాం అనుకుంటే మీరు జస్ట్ ఆ ఆధార్ రెఫరెన్స్ ఇస్తూ మీరు గెజెట్ చేయించుకుని కొత్త పేరుతోటి అప్పుడు ఆ గెజెట్ సబ్మిట్ చేసి మీరు ఆధార్ని అప్డేట్ చేసుకోవచ్చు. ఇది లేటెస్ట్ అప్డేట్ ఆధార్ వైపు నుంచి వచ్చింది. అయితే ఆధారు, పాన్ ఇటువంటివి ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు ఇష్యూ చేసే డాక్యుమెంట్స్ మనకి లైఫ్లో చాలా ఇంపార్టెంట్. కానీ వాళ్ళ ఇన్ఫర్మేషన్ తొందరగా బయటకు రాదు. అంటే న్యూస్ పేపర్స్లో కానీ లేదంటే ఆర్టికల్స్ బ్లాగ్స్లో కానీ ఇంకే విధంగా కానీ పబ్లిక్కి తెలిసేటట్లాగా వాళ్ళు సూచనలు ఇవ్వరు. సో దానివల్ల ఏంటంటే మనకి ఇన్ఫర్మేషన్ దొరకడంలో కాస్త లేట్ కూడా అవ్వవచ్చు. బట్ ఇప్పుడు లేటెస్ట్ అప్డేషన్ ఏంటి అంటే ఆలియాస్ నేమ్స్తో కానీ మనం గజెట్ చేయించుకుంటే ఆధార్ సెంటర్కి వెళ్తే వాళ్ళు అప్డేషన్ చేసుకోరు. సో మనం భవిష్యత్తులో మన ఆధార్ కార్డ్ని కానీ అప్డేట్ చేసుకోవాలి అనుకుంటే మనం ఓన్లీ ఆధార్ కార్డ్ని ఫోకస్ చేసుకుంటూ మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గెజెట్ చేసుకోవాలి. ఆలియాస్ నేమ్ మాత్రం ఇంక్లూడ్ చేసుకోవద్దు. ఇది పర్మనెంట్గా మనకి తెలిసే ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అంతా చూసేందుకు చాలా చాలా ధన్యవాదాలు. మీరు మీ ఆధార్ కార్డులో కానీ నేమ్ అప్డేషన్ గట్రా చేసుకుందాం అనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మా తాలూకు కాంటాక్ట్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. మేము గత పదహారు సంవత్సరాలుగా ఈ సేవలు ఆల్ ఓవర్ ఇండియా ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఇప్పటిదాకా పదకొండు వేల మంది కంటే ఎక్కువ మంది మా సర్వీసెస్ తీసుకుని తమ తమ ప్రాబ్లమ్స్ని వాళ్ళు సాల్వ్ చేసుకున్నారు. నమస్కారం, జై హింద్.